సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ వచ్చేసి మనము పల్లెల్లోకి అయితే వచ్చామన్నమాట. సో పల్లెల్లో ఉన్నటువంటి రైతుల దగ్గర ఉన్నటువంటి గొర్రెలు కానీ, మేకలు కానీ, పోతులు కానీ, పొట్టేలు కానీ ఏ ఉన్నా కూడా మనము యూట్యూబ్లో పెట్టి అమ్మడం అయితే జరుగుతుందండి. సో ప్రజెంట్ వచ్చేసి మనకు అమ్మకానికి అయితే చెప్పారు. ఇవి బ్యాక్ సైడ్ కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా గొర్రెలు అయితే ఉన్నాయండి, గొర్రె పిల్లలు. ఒకసారి వీటి ధర ఎంత, అలాగే ఎన్ని ఉన్నాయి మొత్తం అన్నీ కూడా మనం అయితే మాట్లాడి తెలుసుకుందాం. అందు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు కూడా మీకు వస్తుంది అనమాట. సో చూడొచ్చు వెనకాల బ్యాక్గ్రౌండ్లో చాలా బాగున్నాయి గొర్రెలు మేక పిల్లలన్నీ కూడా. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మా వీడియో ప్రతి ఒక్కటి కూడా వస్తుంది. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో కనబడుతున్నటువంటి గొర్రెలు అలాగే పిల్లలు ఎంత చెప్తున్నారు, అలాగే ఎన్ని ఉన్నాయి మొత్తం అని కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, seven double six double zero six zero three double six అనమాట. ఈ నెంబర్ కాంటాక్ట్ అవుతే నేను డైరెక్ట్గా రైతు దగ్గరికి వెళ్ళి పల్లెల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గొర్రెలన్నీ కూడా మీకు మాట్లాడించడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ ఎన్ని ఉన్నాయో అనేసి మొత్తం అన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. సో చూడొచ్చు ఇక్కడ ప్రజెంట్ మన దగ్గర గొర్రె పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. సో we మొత్తం అన్నీ ఎన్ని ఉన్నాయి, అలాగే వీటి ధర ఎంత, ఎన్ని పిల్లలు ఉన్నాయి, మొత్తం ఎన్ని ఉన్నాయని చెప్పేసి మొత్తం అన్ని కూడా తెలుసుకుందాం. ఎన్ని ఉన్నాయన్న మొత్తం మన దగ్గర?
డెబ్బై. ఇవి డెబ్బై.
ఇవి డెబ్బై ఉన్నాయి. సో ఈ వీడియోలో కనబడుతున్నటువంటి గొర్రెలన్నీ కూడా మొత్తం అన్ని డెబ్బై ఉన్నాయండి. సో డైరెక్ట్గా మనం పల్లెల్లోకి వచ్చామన్నమాట, చూసుకోవచ్చు బ్యాక్గ్రౌండ్లో. సో పల్లెల్లోకి వచ్చి మనం వీడియో తీసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ వీడియోలో కనబడుతున్నటువంటి గొర్రెలన్నీ కూడా మొత్తం డెబ్బై ఉన్నాయి. సో అలాగే పిల్లలు ఎన్ని ఉన్నాయన్నా? ఒక పిల్లనే. సో ఒక పిల్ల మాత్రమే ఉంది, మిగతావన్నీ కూడా సూటు గొర్రెలు అనమాట. మొత్తం అన్నీ కూడా సూటుగా ఉన్నాయి, చూసుకోవచ్చు. ధర ఎంత చెప్తున్నారు అవి?
ఇవి పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు. సో జత వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ చెప్తున్నారండి, ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಅಠಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರ ಕೂಡ.
ఇంకా పట్టుకుని తీసేస్తున్నాం.
ఒకవేళ మీకు ఏమన్నా పళ్ళు లేనివి కావాలని, మీకు లేనివి కావాలని వద్దనుకుంటే అది తీసేయచ్చు, వీళ్ళు రైతులే పెట్టుకుంటారు అనమాట. మొత్తం అన్నీ కూడా డెబ్బై ఉన్నాయండి. జత వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్తున్నారు, అఠారా హజార్ రూపాయలు బోల్రా కూడా, ఎయిటీన్ థౌసండ్ అండి, ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಸೊ ಯಾರಿಗಾದ್ರೂ ಬೇಕಂದರೆ ನನ್ನ ನಂಬರ್ಗೆ ಕಾಲ್ ಮಾಡಿರಿ, ಡೈರೆಕ್ಟು ಅಲ್ಲಿಗೆ ಹೋಗ್ಬಿಟ್ಟು ಅವ್ರ ಹತ್ರನೇ ಕೊಡಿಸ್ತೀನಿ ನಾನು. ವಿಡಿಯೋದಲ್ಲಿ ಕಾಣಿಸ್ತಿದೆಯಲ್ಲ ಎಲ್ಲ ಸೆವೆಂಟಿ ಐತೆ. ಬೇಕನ್ನೋರು ನನ್ನ ನಂಬರ್ಗೆ ಬೇಗ ಕಾಲ್ ಮಾಡಿರಿ, ಇದು ಹಳ್ಳಿಯಲ್ಲಿ ಇರುತ್ತೆ. సో ఈ వీడియోలో కనబడుతున్నట్టు మొత్తం అన్నీ కూడా డెబ్బై ఉన్నాయండి. అండ్ మొత్తం అన్నీ సూటుతో ఉన్నాయి, ఒకటి మాత్రమే పిల్ల ఉంది, చూసుకోవచ్చు ఒకసారి మీరు అన్నీ కూడా చూడండి, ఇదనమాట. సో మన వీడియోలో అలా అన్నీ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు అప్లోడ్ అవుతున్నట్లు మీకు వస్తుంది అనమాట నోటిఫికేషన్. సో అప్పుడు మీరు వీడియో అయితే చూడొచ్చు. సో అలాగే మీ దగ్గర ఏమైనా పొట్టేలు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ ఏమైనా ఉన్నా మీరు అమ్మాలనుకుంటే అమ్మాలనుకున్న వాళ్ళు మన నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. అలాగే వాట్సాప్లో వీడియో అయితే పెట్టండి, రెండు నిమిషాలు ఫోన్ అడ్డం తిప్పి మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసి మీ పొట్టేలను అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ మొత్తం అన్ని డెబ్బై ఉన్నాయి, పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఫిక్స్ రేట్ అయితే కాదు, బార్గింగ్ అయితే ఉంటుందండి.
సో ఇంకా ఎక్కడైనా ఉన్న వాళ్ళు అమ్మాలనుకున్న వాళ్ళు నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇవి కావాలనుకున్న వాళ్ళు తొందరగా కాంటాక్ట్ అవుతే ఈ పొట్టేలు అనేటివి మీకు దొరుకుతాయండి. సే సారీ గొర్రెలు అనేటివి దొరుకుతాయండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఈ గొర్రెలు కావాలనుకున్న వాళ్ళు తొందరగా నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.